Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వ్యూహం సినిమా ఈరోజు రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది కూడా చూద్దాం. అయితే ఈ సినిమా పైన పవన్ కళ్యాణ్ గారు కూడా కొంత వర్మ మార్క్ స్టైల్లో కూడా సెటైర్లు వేశారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు హల్చల్ చేస్తుంది. అసలు దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అంటేనే మనందరికీ తెలుసు, వివాదాలకు మారుపేరు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే అతడు ఎప్పుడు కూడా తన కామెంట్స్ కావచ్చు, తను చేసేటువంటి పోస్టులు కావచ్చు, తను తీసేటువంటి సినిమాలు కావచ్చు, ఏదైనా సరే ఒక వివాదం ఉండేలాగా కూడా చూసుకుంటూ ఉంటాడు. అంటే ఫ్రీ పబ్లిసిటీ ఎక్కువగా ఈయనకి సొంతం అవుతూ ఉంటుంది. అయితే ఒకప్పుడు అతను మంచి మంచి సినిమాలు అయితే తీశాడు. సినిమా పరిశ్రమలో ఒక ట్రెండ్ని అయితే సృష్టించాడని చెప్పుకోవచ్చు. ఎంతో మందికి కూడా ఆయన బాటలో నడిచారు కూడా, ఆయన నడిపించాడు కూడా. ఆ విధంగా వర్మ నుంచి కూడా సినిమాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా కొంత విభిన్నంగా ఉంటాయనేసి కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, అలాగే ఉంటారు కూడా. అయితే థియేటర్లు కూడా అదే ఉద్దేశంతో కూడా ప్రేక్షకులు వెళ్తూ ఉంటారు. అయితే ఒకప్పుడు శివ, సత్య, సర్కార్ లాంటి గొప్ప గొప్ప సినిమాలు తీశారు ఆయన. మళ్ళీ అలాంటి సినిమాలు తీయవచ్చు కదా అని ఆయన అభిమానులు అడిగితే, ఇప్పటికీ ఆ సినిమాలన్నీ కూడా తీసేశాను, అప్పుడు తీసేశాను కాబట్టి ఇప్పుడు అవన్నీ ఇప్పుడు అవసరం లేదంటూ కూడా సమాధానం ఇస్తూ ఉంటాడు. తనదైన స్టైల్లో సమాధానం చెప్తూ ఉంటాడు. తాజాగా ఆయన దర్శకత్వం వహించినటువంటి వ్యూహం సినిమా విడుదలైన సంగతి మనందరికీ తెలుసు. అదే డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి కూడా వాయిదా పడుతూనే వస్తూనే ఉన్న పడుతూనే వచ్చింది. చివరికి ఈ సినిమా ఎట్టకేలకు కూడా ఈరోజు ప్రేక్షకుల ముందుకైతే వచ్చింది. ఆ సినిమా థియేటర్లో సందడి చేసిన ఈ సినిమా ఎలా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం అయితే చాలామంది పబ్లిక్ రివ్యూలు, టాక్స్ ఇవన్నీ కూడా చెప్పారు. ఎందుకంటే దివంగత ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన దగ్గర నుంచి కూడా వ్యూహం కథ అయితే మొదలవుతుంది. దాంతో అతని కుమారుడు అయినటువంటి మదన్, అంటే ఇక్కడ మనకు తెలుసు ఈ సినిమా ఎవరిని ఉద్దేశించి తీశారు, మదన్ రెడ్డి అంటే అజ్మల్ అమీర్ ఇందులో సీఎంగా చేయాలని చేశారు. సదరు పార్టీకి చెందినటువంటి నూట యాభై మంది ఎమ్మెల్యేలు సంతకం చేస్తారు. కానీ అదంతా పక్కన పెట్టి పార్టీ అధిష్టానం రోసయ్య రోసయ్య గారికి మనం మామూలుగా అయితే ఇక్కడ కాసయ్యకు సీఎం పదవి అయితే అప్పగిస్తుంది. అనంతరం తండ్రి మరణ వార్త విని కూడా చనిపోయినటువంటి ప్రజల కోసం మదన్ యాత్రనైతే చేపడతాడు. అది ఇష్టం లేని ప్ర ప్రతిపక్షాలు కావచ్చు లేదా హైకమాండ్ కావచ్చు, వాటిని ఆపేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తుందన్నమాట. అలాగా ఆ తర్వాత హైకమాండు భారత్ పార్టీని లెక్క చేయకుండానే అంటే మదన్ ప్రజల ముందుకు వెళ్తూ ఉంటాడు. అయితే ఇక్కడ వీసీపీ పార్టీ ఏదైతే ఉందో అది స్థాపించి ప్రజల్లోకి వెళతాడు హీరోగా ఇందులో. దాంతో అతను మీద కేసులు కూడా అలాగే కేసులు కావచ్చు, ఇన్వెస్టిగేషన్లు అయితే మొదలు మొదలవుతూ ఉంటాయి. వాటిని ఎదిరించి ఎలా నిలిచాడనేది కూడా మిగతా కథ ఇది. ఇది వ్యూహం సినిమా అంటే మనకంతా కూడా వాస్తవ కథగా కథలో మనం తెలుసు అందరికీ కూడా. అయితే ప్రారంభంలో కల్పిత కథ పాత్రలతో తీసామని చెప్పినా కానీ కథే వేరేది, అందరికీ తెలిసినటువంటిదే. కాకపోతే కథ ఏమిటి అనే దానికి సంబంధించి కూడా తెలుగు రాష్ట్రాల ప్రజలైతే అందరికీ తెలిసిన కథ అయినప్పటికీ కూడా, అయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం నుంచి కూడా ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఎటువంటి పరిస్థితులు అంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఏపీ రాజకీయాల్లో ఏం జరిగిందనేది కూడా ఈ చిత్ర కథాంశం అనేసి కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అయితే నారా లోకేష్ పాత్ర ఇందులో ఒక స్పూప్ లాగా బాగా అయితే ఆ కామెడీగా ఆ కామెడీ తరహాలో చూపించే ప్రయత్నం అయితే చేశారని చెప్పుకోవచ్చు. అందులో సీరియస్ అంటే సీనియర్ బాగా కొంత సీరియస్ లేక లేదు కూడా. అయితే మెగా బ్రదర్ల మధ్య సాగే సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో నెగిటివిటీ తెచ్చుకునే విధంగా కూడా ఉంటాయి. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పైన ఇక్కడ వర్మ మార్క్ సెటైర్లు అయితే పడాయని చెప్పుకోవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ గారు పుస్తకాలు చదవడం పైన సెటైర్లు పడ్డాయి. నిజానికి ప్రతి పాత్ర కూడా రియల్ లైఫ్ పాత్రకు బాగా సెట్ అయ్యే విధంగా కూడా ఇందులో తీశారనేసి కూడా అభిమానులు అయితే చెప్తున్నారు. వాళ్ళ నటన కూడా దాదాపు అలాగే నటించేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేశారు. ఎవరైతే ఆ క్యారెక్టర్స్ అంటే పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఎవరు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ ఎవరు చేశారు, ఇవి ఏవైతే ఉన్నాయో అది ఒరిజినల్గా చేయాలని ఒరిజినల్గా చేసినట్టుగా కూడా అక్కడ ఎవరైతే వైసీపీ అభిమానులకైతే ఈ సినిమా బాగా తెగ నచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వైసీపీ అభిమానులందరూ కూడా. ఏది ఏమైనా ఈ సినిమా రాజకీయ కోణంలో తీశారు కాబట్టి ఇక్కడ వాస్తవ రూపాల్ని కొంత తెచ్చే ప్రయత్నం చూపించినప్పుడు కూడా కొన్ని అయితే ఇక్కడ మనకు తెలిసిపోతూ ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కథ అనేసి అందరికీ తెలుసు కాబట్టి దాని స్టైల్లో ఈ సినిమా హిట్టా ఫట్టా అనేది కనుక చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అనేకమైనటువంటి అంటే ఏవైతే ఆ రేటింగ్ ఇచ్చేటువంటి సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా ఫైవ్కు two, one point eight, one point nine, two, two point five లోపే ఇచ్చాయన్నమాట. అంటే ఈయన స్టైల్లో రాజకీయాల్లో ఇప్పుడు ఏంటంటే ఇది అందరికీ తెలిసినటువంటి కథే కాబట్టి ఇందులో కొంత కల్పితంగా ఏవైనా చేసినప్పుడు లేదా ఊహాజనకంగా సినిమాటిక్గా చేసినప్పుడు ఏంటంటే ప్రజలు దాన్ని ఆమోదించరు. అంటే నిజాన్ని కప్పిపుచ్చి ప్రజలకి ప్రజలకి కొంత ఏదో నేను వాస్తవం చెబుతున్నాం, ఇదే వాస్తవం మీరు నమ్మండి అనేది కూడా సినిమాలు చూసి మారడం అంటే ఒకప్పట్లో ఉండేది. కానీ ఇప్పుడంతా కూడా సోషల్ మీడియా రాజ్యం వెళ్తున్న తరుణంలో ఈ సినిమాకు సంబంధించి అంటే ఏం తీశాడు ఏంటి అని తెలుసుకోవడం కోసం కూడా చాలామంది అయితే ఈ సినిమాకి అయితే వెళ్తూ ఉన్నారు. ఏదేమైనా ఇటువంటి సినిమాలన్నీ కూడా ఎలక్షన్స్ టైంలో వచ్చినాయి కాబట్టి ఈ రాజకీయంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదా దీనికి సెటైరికల్గా ఇప్పుడు మనకు రాజస్థాన్ అంటే మన రాజధాని ఫైల్స్ ఏదైతే సినిమా వచ్చిందో అది కూడా ఏ విధంగా మన ప్రజల్ని ఇబ్బంది పెట్టారు అనేది కూడా మనం చూసాం. అందులో ఉన్నటువంటి ట్రైలరే హైలైట్ పాయింట్స్ని ప్రజలకు చేరవేసే విధంగా ఆ సినిమా అయితే ఉంది. ఏదేమైనా ప్రజలు సినిమాలు చూసి ఓట్లేస్తారనుకుంటే అది నిజంగా ప్రజలు కూడా అమాయకత్వంతో ఇంకా చాలామంది ఉన్నారు. సినిమాల్లో చూపించినట్టుగా నిజంగా ఉన్నారా లేదా అనేసి కూడా కాదు, రియల్ లైఫ్లో వాళ్ళు ఏ విధంగా ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.